Welcome to IBTV app. Kakinada జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ గురువారం కోటనందూరు పోలీస్ స్టేషన్లో వార్షిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేషన్ రికార్డులు, కేసుల పురోగతి, ఫైళ్లు ఎలాంటి విధంగా మెయింటైన్ చేస్తున్నారన్న అంశాలను పూర్తిగా పరిశీలించారు. ఎస్పీకి DSP Srihariraju, Tuni rural CI Chennakesava, Kotananduru SI T Ramakrishna స్వాగతం పలికారు. తర్వాత గౌరవ వందనం అందజేశారు. తనిఖీల అనంతరం ఎస్పీ మాట్లాడుతూ గత ఏడాది కాలంగా నమోదు అయిన కేసులు ఎంతవరకు పరిష్కరించబడ్డాయి, పెండింగ్ కేసుల్లో ఏ మేర పురోగతి సాధించారన్న విషయాలను విశ్లేషించినట్టు చెప్పారు. జిల్లాలో క్రైమ్ రేట్ తగ్గేలా అన్ని విభాగాల్లో చురుకైన చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. మావోయిస్టుల కదలికలు ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా సిబ్బంది మానిటరింగ్ వ్యవస్థ బలంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది, మహిళా పోలీసులు పాల్గొన్నారు.
దొంగతనాలంటే ఇదేనండి ప్రాబ్లం. ఇప్పుడు పబ్లిక్కి మేము లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉంది. మీరు ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు దయచేసి మాకు ఇంటిమేట్ చేయండి అని మేము చెప్తున్నాము. బట్ సమ్హౌ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవట్లేదు, ఆ ఫెసిలిటీని యూజ్ చేసుకోవట్లేదు. దీంతో పాటుగా అట్లీస్ట్ పోలీస్ స్టేషన్లో నోటిఫై చేస్తే, మేము వారం రోజులు ఇంట్లో ఉండట్లేదండి అని నోటిఫై చేస్తే అక్కడికి ఒక బీట్ పంపించడం కానీ, ర్యాండమ్ చెకింగ్ కానీ ఏదైనా చేస్తారు. ఇట్లాంటివి ఏమీ సపోర్ట్ చేయకపోవడం వల్ల అక్కడక్కడ జరుగుతున్నాయి. దీనిలో నేను డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఒకటి రెండు సార్లు చెప్పాను, ఇంటి దగ్గర నుంచి మనం కొన్ని రోజులు లేకపోతే న్యూస్ పేపర్ వద్దు అని చెప్పడం, అట్లనే బయట పెద్ద పెద్ద తాళాలు వేయకుండా ఉండటం. న్యూస్ పేపర్ ఏమో వద్దు అని ఖచ్చితంగా చెప్పాలి, because అక్కడ న్యూస్ పేపర్లు పేర్కొని పోతుంటే అర్థమవుతుంది దొంగతనం చేసే వాళ్ళకి ఇంట్లో ఎవరు లేరని. అట్లనే పెద్ద తాళం ఒకటి బయట వేసి ఉంచితే రోజు బయటకు వెళ్ళి వచ్చే వాళ్ళు పెద్ద తాళం వేయరు కదండి గేట్కి. ఇది వేస్తే కూడా ఇండికేషన్ అనమాట వాళ్ళకి, మేము ఉండట్లేదు ఇంట్లో చాలా రోజులని. దీనివల్ల నేరాలు పెరుగుతాయి. దాంతోపాటుగా కొద్దిగా సీసీ కెమెరాలు పెట్టుకుంటే పబ్లిక్ డిటరెంట్ కింద పనిచేస్తాయి. ఎవరైనా అక్కడ మూవ్మెంట్ ఉన్నప్పుడు అమ్మో కెమెరా ఉంది అని ఒక అడుగు వెనక్కి వేస్తారు. ఒకవేళ నేరం జరిగినా కూడా పట్టుకోవడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ప్రాపర్టీ రికవరీ. జిల్లా చాలా పెండింగ్ ఉన్నాయండి. జిల్లాలో వేలల్లో కేసులు రిజిస్టర్ అవుతాయి. వాటిలో వీలున్నంత తొందరగా లిక్విడేట్ చేస్తున్నాం. Towards the end of the year ఆ కేసులు పెండెన్సీ గురించి స్టాటిస్టిక్స్ అన్ని పబ్లిష్ చేస్తాం. ఇక్కడ కోటనందూరు పోలీస్ స్టేషన్కి వచ్చి అంత ఎక్కువ పెండెన్సీ లేదు. వీళ్ళ ఫంక్షనింగ్ అంతా సాటిస్ఫాక్టరీ.